Welcome to V V B nine news channel. Bonakallu దంసలాపురం వరద బాధితులకు గాను మాగి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఇటీవల ఖమ్మం పట్టణంలో కురిసిన భారీ వర్షాలకు గాను మున్నేరు వరద ప్రాంతంలో తీవ్రంగా దంసలాపురం కాలనీలో ఉన్న ప్రజలు తీవ్రంగా నష్టపోవడంతో తినడానికి తిండి లేక, ఉండడానికి వీలు లేక అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సోమవారం నాడు మాగి ఫౌండేషన్ ఆధ్వర్యంలోని వందకు పైగా ఫుడ్ ప్యాకెట్స్ మరియు నూట యాభై వాటర్ బాటిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాగి ఫౌండేషన్ అధినేత మాగి ముఖేష్, మాగి సత్యం, పోడపాటి నాగేశ్వరరావు, పోడపాటి వినయ్, కుక్కమూడి రోహిత్, నిమ్మతోట రాజేష్, బోరెల్లి కార్తీక్, దారెల్లి జోసెఫ్, గట్టిగుండె రజని, పోడపాటి జయమ్మ, దారెల్లి భాగ్యమ్మ, మాగి మార్తమ్మ, పొడపాటి దేవకరణ, అందోసు బుచ్చమ్మ, వంకూరి బసవమ్మ, దారెల్లి జయమ్మ, బోయిన ఆదిలక్ష్మి, మాగి ప్రశాంతి, మాగి యశ్వంత్, గట్టిగుండె విక్కీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇగో ఈ ఆంటీ వాళ్ళ పేరు రాసుకో. ఈ అనురాధ అంట. ఇచ్చొచ్చినాం కానీ పేరు రాసుకో.
పేరు రాసుకో. రాపి రాపి.